దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాము అంటే కేవలం ఐ లవ్ you ప్రభువా, నువ్వంటే నాకు ఇష్టం ప్రభువా అని మనం చెప్పేటటువంటి ఒక్క వర్డ్‌లోనే మనం దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. అది క్రియారూపకంగా చూపించాలి. అది క్రియారూపకంగా దేవుడికి వెల్లడి చేయాలి. భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భార్య భర్తతో ఏమండి మీరంటే నాకు చాలా ఇష్టం అండి, నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నానండి అని అంటూ భర్త చెప్పిన ఒక్క పని కూడా చేయకుండా, ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, ఏదైతే అది ఇటివ్వు ఇది చెయ్యి అని భర్త ఏదైతే చెప్పాడో అది ఏది చేయకుండా, ఆయన మాట వినకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తుంది అనుకోండి, ఆవిడికి నచ్చిన స్థలానికి వెళ్తుంది, ఆవిడికి నచ్చిన పని చేసుకుంటుంది, నచ్చింది తింటుంది, ఒక్కతే తిరుగుతుంది, ఇలా చేస్తుంది అనుకోండి, అప్పుడు భర్తని ఆ యొక్క స్త్రీ నిజంగానే ప్రేమించినట్టా అండి? కాదు కదా. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని నిజంగా ప్రేమిస్తున్నాడు అంటే వాళ్ళని అర్థం చేసుకుంటారు, వాళ్ళ విషయంలో ఓపికగా ఉంటారు, సహనంగా ఉంటారు. వాళ్ళు వారు చెప్పింది వీరికి ఇష్టం ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఓర్పుగా ఆ మాటలకి తగినట్టుగా ఉండి ఎదుటి వ్యక్తి కోరిన దాన్ని, వారు మన నుంచి ఆశించిన దాన్ని ఇలా ఉండాలి, ఇది తినటం అంటే నాకు ఇష్టం అంటే అది తినటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం. ఇలాంటి కలర్ అంటే నాకు ఇష్టం అంటే అలాంటి కలర్ డ్రెస్సులు వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం. ఇక్కడ ఈ స్థలం అంటే నాకు చాలా ఇష్టం అంటే అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఇదే ఇదిగో ఈ యొక్క వస్తువు అంటే నాకు చాలా ఇష్టం అంటే ఎప్పటికైనా ఇది నేను వాళ్ళకి కొనించాలి, నా భర్తకి నేను కొనించాలి, నా భార్యకి నేను కొనించాలి, గిఫ్ట్ రూపంలో ఇవ్వాలి అని అనుకుంటాం. ఎందుకంటే వారికి ఇష్టమైంది చేసి మన మనస్సులో వారి పైన ఉన్నటువంటి ప్రేమని వారికి తెలపాలి అనుకుంటాం. అలాగే దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాము అంటే ఒక్క పదం చెబితే సరిపోదు. దేవుడు ఏది మన నుంచి ఆశిస్తున్నాడో, దేవుడికి ఏది ఇష్టమో, దేవుడు ఏది మన నుంచి కోరుకుంటున్నాడో అది చేయటమే నిజంగా ఆయనని ప్రేమించటం అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.